గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం అయిన చోడవరం గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటి నుండి సుమారు ఐదు సంవత్సరాల నుండి యానిమేటర్గా పనిచేస్తున్న కంచర్ల భవ్యశ్రీ గ్రూప్ సభ్యులకు తెలియకుండా వారి పేర్లతో సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలు స్వాహా చేసింది. ఈ విషయమై గ్రూపు సభ్యులందరూ లబోదిబోమంటున్నారు. మేము ఎటువంటి రుణం తీసుకోలేదు, మాకు న్యాయం జరగాలని మీడియా ముఖంగా వాపోయారు.
మా చోడవరం చోడవరం మా యానిమేటర్ వచ్చి భవ్యశ్రీ. భవ్యశ్రీ అయితే ఇప్పుడు రెండు వేల ఇరవైలో తను యానిమేటర్ గా చేరింది. తను వచ్చేసి ఇప్పుడు మొన్న కలెక్టర్ ఆఫీస్ నుండి మాకు నోటీసులు, అంటే మా ఇంటికైతే రాలేదు, తను వచ్చి చెప్తే తెలిసింది మాకు అందరికి, మీ మీ పేర్ల మీద మనిషికి లక్ష రూపాయలు లోన్ తీసుకున్నారు అని తను వచ్చి చెప్పింది మాకు.
ఎవరు చెప్పింది? ఎవరు?
కలెక్టర్ ఆఫీస్ నుండి ఒక మేడం వచ్చింది, తన పేరైతే నాకు తెలియదు, చెప్పారు. చెప్తే అందరినీ ఇంకా పేర్లు వచ్చిన వాళ్ళందరితోటి మాకు సంబంధం లేదని సంతకం పెట్టి పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇచ్చి వచ్చేసాం మేము నల్లపాడు పోలీస్ స్టేషన్ లో. మరి మాకైతే భవ్యశ్రీ తప్పితే ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు రారు. ఒక మధ్య మధ్యలో సిఇఓ విజయలక్ష్మి మేడం గారు వచ్చారు, నాలుగైదు సార్లు వచ్చారు. తను వచ్చి ఇంకా మామూలుగా ఇంకా తను మాట్లాడి వెళ్ళిపోయారు, అంతేగాని ఇంకా భవ్యశ్రీ తప్పితే మాకు ఎవ్వరు రారు. మా బయోడేటా మొత్తం భవ్యశ్రీ దగ్గరే ఉండిద్ది, తను తప్పితే మాకు ఇంక వేరే వాళ్ళ దగ్గర అనుమానం లేదు. బయ అంటే వేరే వాళ్ళు ఉన్నా కూడా మనకు తెలియదుగా, బయట పడింది ఆమె పేరు కాబట్టి ఆమె మా మోసం చేసిందని మాకు అర్థమైపోయింది.
ఏ బ్యాంకులో మీకు డబ్బులు తీసుకున్నారు ఆ మేడం చెప్పిందమ్మా? ఏ బ్యాంక్?
నల్లపాడు బ్యాంకీలోనండి, జీడిసి బ్యాంకి. అయితే మాకు అసలు శ్రీ చైతన్య బ్యాంక్ తప్పితే నల్లపాడు బ్యాంకి ఉందని కూడా మాకు తెలియదు. ఆ పేరు మీద బ్యాంకి ఉందని, ఆ బ్రాంచ్ ఉందని కూడా మాకు తెలియదు. మేము ఎప్పుడైనా ఏటుకూరు బ్యాంకుకి తప్పితే ఇంకెక్కడికి వెళ్ళలేదు. అది సార్ మరి
ఏం కోరుకుంటున్నావు అమ్మా? మీరందరూ కలిసి ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలంటున్నాము.
మాకు న్యాయం కావాలి సార్. ఇప్పుడు మరి లక్ష రూపాయలు తీసుకున్నాము అంటున్నారు, ప్రూఫ్స్ అయితే మా ఇంటికైతే నోటీసులు రాలేదు, మాకు తెలియదు, మాకు సంతకం కూడా మేము పెట్టలేదు. అవి ఎలా వచ్చాయి, ఎవరు మామూలుగా ఎవరు చేస్తే ఆ పని? ఇప్పుడు భవ్యశ్రీ తప్పితే ఇంకెవరు మా బయోడేటా ఎవరు బయటకి ఇవ్వరు కదా, మరి ఎలా పోయినాయి బయటకు అవన్నీ? ఇప్పుడు బ్యాంకీ వాళ్ళు మా సంతకాలు అవన్నీ బ్యాంకీ వాళ్ళకి ఎలా పోయినాయి? ఇప్పుడు మా ఊర్లో బ్యాంకీ ఉంటే అలాగే తెలిసిద్ది. మా ఊర్లో ఇప్పుడు యానిమేటర్ అవన్నీ వాళ్ళకి ఇవ్వకపోతే మాకు ఎలా, మా సంతకాలన్నీ వాళ్ళ దగ్గరికి ఎలా పోయినాయి, మా పేర్ల మీద ఎలా ఇచ్చారు లోను? మాకు న్యాయం జరగాలి.
మేమందరం లేచిన ప్రతి వాళ్ళు మా చుట్టంతా బ్యాంకీలో ఉందంటున్నారు.
మళ్ళీ మళ్ళీ ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ గ్రూప్ లో ఇద్దరిని ఈ గ్రూప్ లో ఇద్దరిని అలా జాయింట్ చేసి పైన గ్రూప్ లో లీడర్లు ఇద్దరు మాత్రం వేరే వాళ్ళు పెట్టింది.
మార్చింది.
అసలు వాళ్ళు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. లీడర్లు ఇద్దరు వేరే వాళ్ళు, అసలుకి ఎక్కడోళ్ళో కూడా తెలియదు. ఎక్కువ వాళ్ళు సాయిబుల పేర్లు ఉన్నాయి వాళ్ళవి మాత్రం. మళ్ళీ కింద మాత్రం మా గ్రూప్ లో అందరి గ్రూప్ లో ఒకే గ్రూప్ లో పెట్టకుండా ఆ గ్రూప్ లో ఇద్దరు ఈ గ్రూప్ లో ఇద్దరు అట్లాగా జాయింట్ చేసి పెట్టేసింది. అలా గ్రూప్ అనేది క్రియేట్ చేసింది, పది మందికి ఒక గ్రూపు.
సిఓ విజయలక్ష్మి ఆ, మీతో పాటు ఎన్నో ఎంతకాలం నుంచి మీ- మీతో కొనసాగుతుంది?
ఐదు సంవ అంటే ఆమె అంతకు ముందు రెండు సంవత్సరాలు ఏమైంది ఉండి భవ్యశ్రీ రాగతాలకే వచ్చింది. ఆమె రెండు మూడు సార్లు వచ్చింది. భవ్యశ్రీ వచ్చిన తర్వాత కూడా నాలుగైదు సార్లు ఊర్లోకి వచ్చింది. నేను సమైక్య పదుపు ఓబీ నంబర్ గా ఉన్నాను సార్. నేను ఉంటే ఇప్పుడు భవ్యశ్రీ అనే ఆమె పది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి నా దగ్గరకు సంతకానికి గాని పొదుపు సమైక్య పొదుపు అందరి మీద కడతాం మేము ఇరవై రూపాయలు నెలకి, గ్రూప్ వచ్చి రెండు వందల రూపాయలు అవి కడతాము. ఇప్పుడు ఆ బుక్స్ కూడా మాకు తెలియదు అవి, మరి ఆ డబ్బులు కూడా ఆమె మాయం చేసిందో ఏమో మాకు డౌట్ గానే ఉంది. నేను సంతకం పెట్టి తొమ్మిది నెలలు అవుతుంది. మిగతా ఇద్దరితో పెట్టించుకొని వెళ్తున్నాను. నాకు సంబంధం నీకు సంబంధం లేదు, నువ్వు తప్పుకుంటాను అన్నావు కాబట్టి నేను తప్పించేశాను. ఎలా తప్పించింది సార్? ఇప్పుడు నేను సంతకం పెడితేనే కదా నేను తప్పి నేను పోయేది గ్రూప్ లో నుండి. నేను సంతకం పెట్టకుండా ఎలా తప్పుకుంటాను నేను?